హలో అండి, welcome back to my channel. ఈరోజు ఎటువంటి క్లే కానీ కలర్ పేపర్స్ కానీ లేకుండా ఒక మంచి క్రాఫ్ట్ని అయితే మీకు చేసి చూపించబోతున్నానండి. దీనికోసం నేను కొన్ని బర్త్డే క్యాప్స్ని ఇంకా న్యూస్ పేపర్స్ని యూస్ చేస్తున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక బర్త్డే క్యాప్ని తీసుకొని దానికి సైడ్ ఉన్న పిన్స్ని కానీ ప్లాస్టర్స్ని కానీ క్యాప్ చెరగకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇంకా కింద ఉన్న థ్రెడ్ని కూడా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక న్యూస్ పేపర్ పీస్ని తీసుకొని ఇలానే వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టిక్స్లా రెడీ చేసుకోవాలి. ఇటువంటివి నేను కొన్ని పెద్ద సైజులో కొన్ని చిన్న సైజులో తయారు చేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఇలా ప్రెస్ చేస్తూ వంచుకోవాలి. ఇలాగే అన్నిటినీ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత పొడవుగా ఉన్న రెండు స్టిక్స్ని తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అతికించుకోండి. ఇప్పుడు ఈ చిన్న వాటిని ఇలా గ్లూగన్తో అతికించుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని మిడిల్లో దారంతో కట్టుకోవాలి. ఇలా కట్టుకున్న తర్వాత ఒక పెద్ద స్టిక్ని తీసుకొని ఇలా గ్లూగన్తో అతికించుకొని మిడిల్లో రోల్ చేసుకోవాలి. ఇలాగే మరొక స్టిక్ని జాయిన్ చేస్తూ ఇలా రోల్ చేసుకోవాలి. మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది నేను డాల్ని రెడీ చేస్తున్నానని. ఇవి ఫెవికాల్తో కంటే గ్లూగన్తో ఫాస్ట్గా అతుక్కుంటాయండి. ఇప్పుడు బాడీ కంప్లీట్ అయిన తర్వాత ఇలా హెడ్ పార్ట్కి రోల్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక న్యూస్ పేపర్ని కొన్ని పీసెస్ కింద కట్ చేసుకొని ఫెవికాల్తో హెడ్ పార్ట్కి అతికించుకోవాలి. ఇలా ఒకదానిపై ఒకటి త్రీ పీసెస్ని అతికించుకొని గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక స్టిక్ని తీసుకొని చుట్టుకోవాలి. ఇలా స్టిక్స్ని జాయిన్ చేస్తూ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు హెడ్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఇప్పుడు కింద వైపు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బర్త్డే క్యాప్ని అతికించుకోవాలి. ఇది ఫ్రాక్లా వచ్చేటట్టుగా దగ్గరికి రోల్ చేసుకొని అతికించుకోండి. ఈ క్యాప్ని అతికించుకున్న తర్వాత ఈ క్యాప్ పైన ఇంకొక న్యూస్ పేపర్ స్టిక్ని తీసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మన డాల్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఇప్పుడు మరొక బర్త్డే క్యాప్ని తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. దీనికి బ్లాక్ కలర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ డాల్ని కలర్ చేసుకుందామండి.
ఇలా చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న బర్త్డే క్యాప్ని అతికించుకోవాలండి. దీనిలో ఏదైనా ఆర్టిఫిషియల్ ప్లాంట్ని పెట్టుకోవాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.